హాయ్ అండి సత్య గారు.
హాయ్, చెప్పండి.
ఆహ్, రీసెంట్‌గా అదో గొడవ జరిగిందని తెలిసింది. దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
అదే అన్నం పెట్టిన వాళ్ళే నాకు సున్నం పెడుతున్నారు. స్వాతి నాయుడిని మా టీం నుండి బయటికి పంపించడానికి కారణం ఏంటంటే, నాకు మహిళా సంఘాల నుంచి అలాగే సోషల్ యాక్టివిస్టుల నుంచి చాలామంది నుండి ఫోన్ కాల్స్ వస్తున్నాయి
ఆ సెల్ సెల్ ఓపెన్ చేసి వాళ్ళ పెట్టు.
వస్తున్నాయి నువ్వు ఆమెతో ఎందుకు తిరుగుతున్నావు, ఆమెకు నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, ఆమె మీద చాలా కేసులు ఉన్నాయి, ఆల్రెడీ కరాటే కళ్యాణి కూడా కేసు పెట్టింది, సో ఆమెకు నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని అనడం వల్ల మేము ఆమెను బయటికి పంపించడం జరిగింది. ఇంకా ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, ఒక కుర్చీ తాత వీళ్ళందరూ టీం నుండి నన్ను బయటికి పంపిస్తారు కదా, నాకు మరి ఇంకా అవకాశాలు రావేమని ఆమె పిచ్చెక్కిపోయి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. సో దయచేసి అవి ఏమి నమ్మకండి.
అసలు ఎందుకని ఎ ఎంత జరుగుతుంది ఇట్లా?
చెప్పాను కదా, మహిళా సంఘాలు తర్వాత సోషల్ యాక్టివిస్టులు, మీకు వినిపించాలి అది వాయిస్.
హ్మ్. ఒకసారి వినిపించండి.
మొబైల్ ఓపెన్ చేయి,
నాకు ఫోర్స్ చేస్తున్నారు, ఆమెను వదలకపోతే నీ మీద కూడా కేసు పెడతామంటున్నారు.
వాట్సాప్ ఓపెన్ చేయి.
అసలు ఎందుకని? అసలు వదలడం అంటే ఏంటి? అసలు ఎందుకు జరుగుతుంది?
ఎందుకంటే ఆమె ఒక పోర్న్ స్టార్ కదండి.
హ్మ్.
సో అట్లాంటి వ్యక్తులతో నీకు అవసరమా, అట్లాంటి వ్యక్తులను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉందా నీకు అని అంటున్నారు.
అంటే ఎవరి వృత్తి వాళ్ళది గదా! ఇప్పుడు అట్లని చెప్పేసి ఎందుకు వదల
ఇండియాలో ఇల్లీగల్ అండి. మీరు ఎలా జర్నలిస్ట్ అయ్యారు నాకు అర్థం అవ్వట్లేదు. కానీ porn is banned in
హ్మ్. హ్మ్.
ఎలా అడుగుతున్నావా
India,
అదే బ్యాన్ అయింది.
నువ్వు?
బ్యాన్ అయింది కాదనట్లేదు.
porn is banned in India, it's illegal in India.
అవును.
అలా క్రోమ్లో బట్టలు ఇప్పేసి పెట్టడం అనేది అది it's illegal మన ఇండియాలో.
హ్మ్.
ఎందుకంటే మన భారతదేశానికి ఒక సంస్కృతి సాంప్రదాయం అన్నీ ఉన్నాయి.
అవును.
చీర కట్టు, బొట్టు అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు మన కాశీ, అయోధ్య లాంటి పట్టణాలు చూస్తే మనకు తెలుస్తుంది. మొన్న నేను అయోధ్యలో వచ్చిన, ఇవ్వండి
అవును.
అవును, పడవ మీద చూసాం మేము కూడా.
వైజాగ్ సత్య గారు,
మధ్యలో ఫోన్ వచ్చింది.
ఆమె వచ్చినట్టుంది, రాకేష్ మాస్టర్ వైపు చూడు,
మీరు పెద్ద పెద్ద వ్యక్తులతోటి పరిచయాలు ఉన్నాయి, సినీ యాక్టర్ సినీ యాక్టర్లతోటి, ఆ పెద్ద పెద్ద యాక్టర్ యాక్టర్లతోటి మీకు పరిచయాలు ఉన్నాయి.
తర్వాత మాట్లాడు, తర్వాత మాట్లాడు. వాళ్ళ దగ్గర పెడితే ఏం పంగలు చేస్తున్నావు?
సుమన్ టీవీ తోటి కూడా మంచి మంచి పరిచయాలు ఉన్నాయి.
ఏ లంజనా నేనేమన్నా హా హా అంటా అలా పెళ్లి చేస్తాడు.
ఆ రోజు పెద్ద పెద్ద వ్యక్తులు మరణించినప్పుడు కూడా అక్కడ మంచి పెద్ద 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 ప్రెస్ మీట్లు పెడుతున్నారు మీరు. మరి అలాంటప్పుడు స్వాతి నాయుడు లాంటి ఒక పోర్న్ స్టార్ తోటి, ఆ ఆ గలీజు శాస్త్రులు చేసే వాళ్ళతోటి మీకు అవసరమా చెప్పండి? ఆ స్వాతి నాయుడు తల్ పిల్లకు పాలిచ్చేటప్పుడు కూడా ఆ సోషల్ మీడియాలో పెడుతుంది, యూట్యూబ్ లో పెడుతుంది.
అదంతా వేస్ట్ అని
అలాంటి చెత్త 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 వ్యక్తులతోటి మీకు అవసరమా చెప్పండి? ఆ మేము అప్పుడు నేను కరాటే కళ్యాణ్ కలిసి మేము సైబర్ క్రైమ్ లో కేసు వేసినాం ఏసీపీ ప్రసాద్ సార్ దగ్గర.
జరా రెండు దమ్ములు తాగుదాం.
కేసు వేస్తే గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కేసు అది రన్నింగ్ లో ఉంది.
అదే ఇదేంటి
అది అట్లా మీరు ఇక నుంచైనా మీరు మారతారని కోరుకుంటున్నా.
అక్కడ ఉంది.
మారకపోతే మీ మీద కూడా కేసులు పడతాయి.
విన్నారు కదా
వైజాగ్ సత్య గారు, ఇప్పుడు మేము వదిలే వదిలే ముచ్చటే లేదు.
అమ్మా,
ఇప్పుడు మహిళా సంఘాలు, ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోతాం.
రా రా రాకేష్ మాస్టర్
రాకేష్ మాస్టర్ థర్డ్ వైపు
ఆ ఇప్పుడు మొన్న హోలీ పండుగ నాడు ఉస్మానియా యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించారు ఏబీవీపీ వాళ్ళు.
విన్నారు కదండి. సో మాకేంటంటే మహిళా సంఘాల నుంచి
వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోతాం. అవసరమైతే చట్టపరమైన.
మాకు మహిళా సంఘాల నుంచి అలాగే సోషల్ యాక్టివిస్ట్ నుంచి సమాజం నుంచి కూడాను బెదిరింపులు వస్తున్నాయి.
బెదిరింపులు.
ఆమెను మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, మీ మీద కూడా కేసులు వేస్తామని. సో ఆ రీజన్ వల్ల మేము వదిలేసాం ఆమెని, మా టీం నుండి బయటికి తప్పించేసాం. ఆ టీంలో ఆ టీంలో కూడా ఆ టీంలో కూడా ఎట్లా వచ్చిందంటే ఉప్పల్ బాలు కూడా తీసుకొచ్చినాడు,
గ్రూప్లో కూడా లేదు, గ్రూప్లో కూడా లేదు.
హ్మ్.
మాకే తెలియదు. రుచి చూపిస్తానే ప్రోగ్రాంలో ఉప్పల్ బాలు ఆమెను తీసుకొచ్చిండు.
నాకు సంబంధం లేదు. తర్వాత మా ఇంటికి రోజు వచ్చి ఏమైనా అవకాశాలు ఉంటే ఇప్పించండి అంటే మేము ఏ షూట్లకు వెళ్ళినా, ఏ మూవీ ప్రమోషన్లకు వెళ్ళినా, ఈ మధ్య రీసెంట్గా పెద్ద బాస్ అన్నీ పెట్టినాం. ఇప్పుడు మాకు ఎందుకంటే సొసైటీ నుంచి మాకు వ్యతిరేకత వస్తుంది కాబట్టి మేము ఆమెను బయటికి పంపిస్తాం. ఇప్పుడు ఆమె పిచ్చెక్కిపోయి ఏవేవో మాట్లాడుతుంది అంతే.
ఓకే. ఉప్పల్ బాలు గారు మీరిద్దరు ఫ్రెండ్స్ కదా!
అవును,
మీ ఇద్దరి మధ్య ఏమన్నా విభేదాలు తలెత్తుతున్నాయా?
విభేదాలు మా ఇద్దరి మధ్యన అయితే ఇప్పటిదాకా రాలేదు.
హ్మ్.
రాకేష్ మాస్టర్ చనిపోయినప్పుడే చిన్నది వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఆ టైంలో నేను ఆయన ఒక మూవీలో పెట్టిన శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అని వెల్లెల కిషోర్ సినిమా.
ఓకే.
ఆ షూటింగ్ ఉంటుండగా రాకేష్ మాస్టర్ షోకి వెళ్తా అన్నాడు, వెళ్ళొద్దన్నా. అప్పుడు చిన్న గొడవ పడ్డాం.
హ్మ్.
ఆ గొడవ కానీ తర్వాత ఏం రాలేదు. మా ఇద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఈ కుర్చీ తాత నేను కూడా బెస్ట్ ఫ్రెండ్సే. కాకపోతే స్వాతి నాయుడే మా ఇద్దరి మధ్యన చిచ్చు పెట్టింది.
చిచ్చు పెట్టింది.
మాట్లాడు.
ఏమండి, నన్ను కుర్చీ తాత అంటారు లేక కాలా పాషా, పూర్తి పేరు షేక్ అహ్మద్ పాషా. నేను ఎంత మంచోనో అంత చెండాల పోని. నాకొక్కసారి స్వాతి నాయుడు దొరకాలే. అతని ఇంట్లో ఉండి తిని తాగి డబ్బులు సంపాదించి ఏ ఈవెంట్ కానీ ఇంటర్వ్యూకి కానీ షూటింగ్ కానీ పోతే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇప్పించిండు పాప అతను. నేను కూడా ఇప్పించిన. అలాంటి వ్యక్తులను నువ్వు బ్లేమ్ చేస్తావే. ఇక్కడ కుర్చీ ఒక్కసారి కనపడు, నీకు ఒక చిన్న పాప ఉందని వదిలిపెట్టిన, లేకపోతే అడ్రస్ తెలుసుకొని వచ్చి ఇంటికి వచ్చి కొడుతున్నావు. ఈ కుర్చీ ఎవరికి భయపడది. సీఎం గాడు కేసీఆర్ ఉన్నప్పుడే భయపడలే, భయపడలా కుర్చీ తాత అంటారే నన్ను. ఇంకొకసారి అతన్ని ఏమన్నా అన్నావనుకో, ఇక నీకుంటుంది చూడు భజన, పిచ్చి భజన ఉంటుంది. అప్పుడు నేనేమన్నా జనాలే తొక్కుతారు నిన్ను. అతను నీకేమని అని చేసిండు? అన్నం పెట్టిండు, వండి డబ్బులు ఇచ్చిండు, ఇంట్లో పండబెట్టుకున్నాడు. అతను ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు? మెదడులేందానా. వైజాగ్ సత్య అంటే కొంతమందికి ప్రాణమే, చాలామందికి జీవితాలు ఇచ్చిండు. అతను అమాయకుడు, అతన్ని బ్లేమ్ చేయకు. నేనున్నా అతనికి. కుర్చీ కుర్చీ తాత. Thank you.
ఫైనల్‌గా ఇప్పుడు మీరు గ్రూప్‌లో ఎవరెవరు ఉన్నారండి? అది తీసేస్తే ఆమె.
ఇంతకుముందు కౌరవుల్ని కౌరవ సభకి అధిపతిగా ఉన్నాను. వాళ్ళు కౌరవులు అని నాకు తెలియదు. ఇప్పుడైతే ఓన్లీ పంచి పాండవుల్ని
పంచపాండవులు
హ్మ్.
నేను, ఉప్పల బాలు, కుర్చీ తాత, గుండె ఎవరు మన టిక్ టాక్ దుర్గా, టిక్ టాక్ దుర్గారావు వాళ్ళ వైఫ్, మేమే ఉన్నాం అంతే.
గుంటి నాగరాజు.
బెజవాడ కృష్ణ కూడా మీతోనే
ఉన్నాడు. ఈయన మాతో ఎప్పుడు ఉంటాడు నా తమ్ముడు.
ఇదేంది
ఆ! అదే.
సో రాకేష్ మాస్టర్ వైఫ్ కూడా వచ్చింది.
పక్కనే ఉన్నాడు.
రాకేష్ మాస్టర్ వైఫ్ ఎక్కడున్నా రావాలి. రా అమ్మ, రా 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 రా.
ఇట్రా బిడ్డ, ఇట్రా అమ్మ,
నువ్వేం మాట్లాడితే ఫ్రేమ్లోకి రా.
నువ్వేం మాట్లాడు?
నా గురించి, నా వ్యక్తిత్వం కోసం మాట్లాడు. నేను ఎట్లాంటి వ్యక్తిని, నువ్వు ఎవరిని విమర్శించొద్దు, కానీ నేను ఎట్లాంటి వాడిని చెప్పు. మనం ఐదారు ఏళ్ళుగా జర్నీ చేస్తున్నాం కదా, నేను ఎట్లాంటి వ్యక్తిని చెప్పు చాలు అంతే.
అవును. మంచోడు. మంచోడు, కల్మషం ఉండదు. ఒక <chuckles> ఒకాళ ఏమన్నా గొడవలొచ్చి ఊరికే ఐదు నిమిషాలే తప్ప గాని తన దగ్గర కుళ్ళు కుషంతం ఏముండదు.
చల్లా బతుకు.
పెద్దోళ్ళ దగ్గరికొస్తే మాత్రం ఏదోటి పండు పొలం తీసుకొస్తాడు. ఎందుకు నేను చెప్తున్నానంటే రాకేష్ మాస్టర్ దగ్గరికి వచ్చినప్పుడల్లా పండు పొలం ఏదోటి తీసుకొచ్చేవాడు. అందుకు నేను సత్య గురించి ఐదు, ఆరు ఏ ఏడు సంవత్సరాల నుంచి పరిచయం.
అంతే. చాలా మంచోడు. కానీ కలపాలని చూస్తాడే తప్ప గాని, వాళ్ళని వీళ్ళని విడదీయాలి, లేకపోతే వాళ్ళని అనవసరంగా తిట్టాలి అని ఏమి ఉండదు. ఒకవేళ తిట్టాడు అంటే దానికి ఆన్సర్ ఉంటుంది. వాడు మీకు వస్తేనే తను తిడతాడు. అంతే తప్ప ఉట్టిగా మాత్రం ఏమీ తిట్టడు. అది నాకు తెలిసింది.
స్వాతి నేను ఎలా చూసుకున్నాను మన షోలో పెద్ద బాస్లో ఎలా తీసుకున్నాను చూడు,
అవును. అవును. ప్రాణంగా చూసుకున్నాం. ప్రాణంగా చూసుకున్నా నాకు తెలుసు. నేనప్పుడు బాధపడేదాన్ని. ఫస్ట్‌లో నన్ను అలా చూసుకున్నాడు. ఇప్పుడు ఏంటి స్వాతినే పట్టుకున్నాడంటే పోనీలే ఏమవుతుంది, మనందరం ఒక గ్రూపు, అక్క చెల్లెళ్ళం కదా! ఒక ఫ్యామిలీ టైప్ కదా! అని నేనేం రెండు నిమిషాలు బాధపడతాను నేను ఏదైనా సరే. అంతే తప్ప నేనేం బాధపడను. కానీ తను మాత్రం అన్నిట్లికి తిప్పుకుని మన పెళ్ళికి కూడా పాపం కూడా తీసుకెళ్ళాడు. మరి అలాంటిది మరి ఏమైందో రివర్స్ అయ్యిందంట.
రివర్స్ అయిపోయింది ఇప్పుడు.
నాకు చాలా బాధగా ఉంది. నాకు అమెరికా
మీ గురించి ఏమైనా నెగిటివ్గా ప్రచారం చేస్తుందా స్వాతి నాయుడు బయట ఏమన్నా?
నా గురించా?
అంటే వైజాగ్ సత్య గారి గురించి కానీ మీ గురించి కానీ మీ గ్యాంగ్.
నా
చాలా ప్రచారం చేస్తుంది. మా రూమ్లో వ్యభిచారం నడుస్తుందట అమ్మ, మా రూమ్లో వ్యభిచారం నడుస్తుంది అలాగే ప్రచారం చేస్తుంది.
లేదు. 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 లేదమ్మా. అలా అలా
పది పది పదివేలకి ఇరవై వేలకి
ఉప్పల్ బాలు నేను ఆమెకి పదివేలకు బేరం పెట్టామాట.
అయ్యో!
పడుకోబెడుతున్నామండి.
తప్పమ్మా. అలాంటివి ఏమీ లేవు.
ఆమె స్వతహాగా ఒక వ్యభిచారిణి, ఇంకా మేమేం బేరం పెడతాం ఆమెకి.
ప్రేమగా వస్తారు. వస్తారు. ఇక్కడ ఎక్కడనే సరదాగా ఇక్కడికి రావంటే వస్తారు. మేమందరం కలిసి ఇక్కడికి పార్క్‌కొస్తాం. అంతే తప్ప ఆ!
డైలీ మా రూమ్కి నువ్వు వస్తావు కదమ్మా.
అలాంటివి ఏమి ఉండవమ్మా. అలాంటివి ఉంటే మేమే వెళ్ళం కదా అసలనే. ఎవరు వెళ్ళరు కదా! అలాంటివి ఏమీ లేదు. సోదర భావంతోటే చూస్తాడు. లేడీస్‌ని ఎవరినైనా సరే ఒక అక్క, చెల్లి, అమ్మగా ప్రేమిస్తాడే తప్ప బేడగా ఎవరిని చూడ్డు. ఆళ్ళ రూమ్‌లో కూడా బేడగానే ఏయి కూడా జరగవు. నేను చూసినంత మట్టుకు ఏయి జరగలేదు.
దేవుడి ఫోటోలు అవి ఉంటాయి.
అది. ఒక ఫ్యామిలీ టైప్‌లో ఉంటుంది. చాలా నీట్‌గా కూడా ఉంటుంది. ఒక బేపనోళ్ళ రెండు, మూడు సార్లు స్నానం చేస్తాడు మనిషి. ఆ రూమ్ కూడా చక్కగా లేడీస్ కూడా ఆహ్, శుభ్రం చేయలేనంత శుభ్రం చేసుకుంటాడు. చాలా నాకు వాళ్ళ రూము ప్ర ఎళ్ళినప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నీట్‌గా ఉంటుంది. చాలా మంచోడు. కాకపోతే ఇష్టం లేనోళ్ళు ఏదో తొంభై చెప్పుకుంటారు. అవన్నీ ఏవి పట్టుకోద్దు. మంచోడు.
Thank you అమ్మ.